లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తోన్న పాన్ వరల్డ్ Movie కల్కి. ఇందులో ప్రభాస్కు జంటగా బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనే నటిస్తోంది. మరో బాలీవుడ్ బ్యూటీ దిశా పటాని కీలక పాత్ర పోషిస్తోంది. అమితాబ్ కూడా కీలక పాత్ర పోషిస్తుంటే యూనివర్సల్ హీరో కమల్ విలన్ పాత్ర పోషిస్తుండటం విశేషం. ఈ Movie టీజర్ రిలీజ్ చేసిన తర్వాత ఈ సినిమా ఎలా ఉండబోతుందో అందరికీ క్లారిటీ వచ్చింది. ఇంకా చెప్పాలంటే ఇది టాలీవుడ్ మూవీనా లేక హాలీవుడ్ మూవీనా అనే డౌట్ వచ్చింది. అంతలా ఈ చిత్రాన్ని డైరెక్టర్ నాగ్ అశ్విన్ డిజైన్ చేశారు. సంక్రాంతికి ఈ చిత్రాన్ని విడుదల చేస్తున్నట్టుగా ప్రకటించారు. కానీ కొన్ని కారణాల వలన వాయిదా పడింది. మే 9న ఎక్కువ టైం కావాలి. ఈ కారణాల వలన కల్కి వాయిదా అంటూ ప్రచారం జరుగుతోంది. అయితే ఇటీవలే కల్కి release date అని ప్రకటించారు. ఇంతలో వాయిదా పడటం ఏంటి, ఇది ఫేక్ న్యూసా అని కూడా వినిపిస్తోంది. ఇటీవల ముంబైలో ప్రత్యేకంగా ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి కల్కి విశేషాలను డైరెక్టర్ నాగ్ అశ్విన్ తెలియజేయడం జరిగింది. దీంతో కల్కిపై మరింత క్రేజ్ ఏర్పడింది. ఈ సినిమా కొంత షూటింగ్ బ్యాలెన్స్ ఉందట. ఈ మూవీకి సంతోష్ నారాయణ్ సంగీతం అందిస్తున్నారు. ఇండియాలోనే అత్యధిక భారీ బడ్జెట్తో ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ప్రభాస్ ప్రస్తుతం ఈ Movie షూటింగ్ పాల్గొంటున్నాడు. మరోవైపు the Raja Saab movie షూటింగ్లో కూడా పాల్గొంటున్నాడు. కల్కి వాయిదా అనే వార్తతో రిలీజ్ ఎప్పుడు అనేది సస్పెన్స్గా మారింది. మరి కల్కి మేకర్స్ త్వరలో క్లారిటీ ఇస్తారేమో చూడాలి.